భార్య మాటలు విని ఆస్తి తన పేరున రాయించుకుని తల్లిని గుడిసెలో బంధించిన కొడుకు. కొడుకు కోడలి దుర్మార్గాలను తిప్పికొట్టి ఇంటి నుండి వెళ్లగొట్టిన తల్లి. తనకు అత్తమామలతో కలిసి ఉండడం ఇష్టం లేదని చెప్పిన భార్య మాటలు విని కొడుకు కోడలు ఇంట్లో నుండి వెళ్లిపోయారు. కొడుకు దూరమయ్యాడనే బాధతో తండ్రి మరణించాడు. ఆస్తి కోసం ఒంటరిగా ఉంటున్న తల్లి వద్దకు చేరారు కొడుకు, కోడలు. ఆస్తిని రాయించుకుని కొన్నాళ్లకు తల్లిని గుడిసెలో బంధించారు. ఈ ఆస్తి నాది, కాని నాకు ఇలాంటి పరిస్థితి ఏంటి అని తన ఆస్తి తనకు దక్కేట్టు చేసుకుని కొడుకు, కోడలికి పట్టపగలే చుక్కలు చూపెట్టింది తల్లి. కుండలో నీళ్లు అయిపోయాయి నరేష్. తాగడానికి వచ్చాను. అలాగే ఆ చిన్ని గుడిసెలో ఊపిరాడడం లేదు. కాస్త బయటికి వచ్చి ఊపిరి పీల్చుకుందామని తల్లి మాట పూర్తి అవ్వకముందే నరేష్ ఇలా అన్నాడు. అమ్మా, అమ్మా, ఎన్నిసార్లు చెప్పాను నీ గుడిసె నుండి బయటికి రావద్దని. ఏం కొంప మునిగిందని బయటికి వచ్చావు? నీ గుడిసెలో గంట పెట్టాను కదా. ఏదైనా అవసరమైతే నన్ను ఆ గంట శబ్దంతో పిలవమని చెప్పానా లేదా? నీరజ బజారు నుంచి వచ్చే టైం అవుతూనే ఉంది. నిన్ను ఇక్కడ చూసిందంటే పెద్ద గొడవ జరుగుతుంది అని తల్లి మణికట్టును పట్టుకుని గుడిసెలోకి తీసుకెళ్లాడు నరేష్. పాపం శాంతమ్మ మళ్లీ ఆ గుడిసెలోకే చేరింది. కొడుకు చేసిన పనికి శాంతమ్మ కళ్లల్లోంచి కన్నీళ్లు కారుతున్నాయి. గుడిసెలోని చిన్న మంచం మీద పడుకుని శూన్యంలోకి చూస్తూ నరేష్ 15 సంవత్సరాల వయసులో ప్రమాదానికి గురైన రోజును గుర్తు తెచ్చుకోవడం ప్రారంభించింది. సిటీ హాస్పిటల్ ట్రీట్మెంట్ జరుగుతూ 15 రోజులకు పైగా గడిచినా ఆరోగ్యం కుదుటపడలేదు. You ward ముందు నరేష్ తండ్రి సుబ్బారావు గారు ఆందోళనగా అటు ఇటు తిరుగుతూ కనపడిన ప్రతి డాక్టర్ను తన కొడుకు ప్రాణాల కోసం వేడుకుంటున్నాడు. కొన్నిసార్లు కుర్చీలో కూర్చుని బాధపడుతున్నాడు. మరోవైపు ఆసుపత్రిలో భర్త దగ్గరే నిలబడి ఉన్న శాంతమ్మ కూడా తన కొడుకు ఎలా ఉన్నాడు అని అక్కడ ఉన్న నర్సులను అడుగుతూ ఉంది. వారితో పాటు ఆసుపత్రిలో కూతురు దీప కూడా ఉంది. ఎప్పుడైతే డాక్టర్ you ward నుండి బయటకు వచ్చాడో సుబ్బారావు గారు డాక్టర్ని అనుసరించారు. నడక వేగం పెంచుతూ అతని పాదాలపై పడి, డాక్టర్ గారు, మా నరేష్ను రక్షించడానికి ఏదైనా చేయండి. నేను మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉంటాను. నా కొడుకు ప్రాణాన్ని కాపాడండి అని వేడుకున్నాడు. డాక్టర్ కూడా సుబ్బారావు గారిని ఓదార్చి, చూడండి అంకుల్, మేము మీ కొడుకు ప్రాణాలను కాపాడేందుకు మా శాయశక్తుల ప్రయత్నిస్తున్నాము. కాని అతని పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది. వీలైనంత త్వరగా ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. మొత్తం ఆపరేషన్ మరియు మందులు 5 లక్షలు అవుతుంది. మీరు డబ్బులు ఏర్పాటు చేస్తే వెంటనే ఆపరేషన్ మొదలు పెడతాం. డాక్టర్ మాట విని సుబ్బారావు గారు డబ్బులు ఏర్పాటు చేయడానికి శాయశక్తులా ప్రయత్నించారు. ఎంత ప్రయత్నించినా 2.5 లక్షల రూపాయలు మాత్రమే ఏర్పాటు చేయగలిగారు. ఇక మిగిలిన డబ్బు ఎలా సమకూర్చాలని బాధపడుతున్నప్పుడు విషయం తెలిసిన అతని కుమార్తె దీప వెంటనే తన భర్తకు ఫోన్ చేసింది. ఇక అల్లుడు ఆలస్యం చేయకుండా మిగిలిన 2.5 లక్షల రూపాయలను తీసుకొచ్చి మామయ్య చేతిలో పెట్టాడు.
చివరికి ఆపరేషన్ సక్సెస్ అయి నరేష్ని కాపాడారు డాక్టర్లు. సమయం గడుస్తూ ఉంది. సుబ్బారావు గారు కొడుకుని ఎలాగోలా ఇంజనీరింగ్ చదివించారు. నరేష్ పెద్ద కంపెనీలో ఉద్యోగం కూడా సంపాదించాడు. ఒకరోజు తల్లి తండ్రికి తనతో పాటు పనిచేసే నీరజను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. మంచి మాటకారి, చురుకుదనం కలిగి ఉన్న నీరజను అమ్మా నాన్నకు పరిచయం చేయడానికి ఒకరోజు ఇంటికి తీసుకువచ్చాడు నరేష్. కాని సుబ్బారావు గారికి శాంతమ్మకు నీరజ తీరు నచ్చలేదు. నీరజ ఇంటి నుండి వెళ్లిన తర్వాత అమ్మాయి నడవడిక బాగాలేదు. కులం కూడా వేరే కావటంతో వివాహానికి తిరస్కరించారు. మరోవైపు నీరజ తల్లిదండ్రులు కూడా ఈ పెళ్లిని తిరస్కరించారు. కాని నరేష్ మరియు నీరజ ఎవరి మాటా వినలేదు. చివరికి ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇక తప్పక ఇద్దరినీ ఆహ్వానించారు నరేష్ తల్లిదండ్రులు. రోజులు గడుస్తుండగా అత్తామామలతో కలిసి ఉండడం ఇష్టంలేని నీరజ రోజూ ఇంట్లో గొడవ పడేది. కొడుకును దూరం చేసుకోవటం ఇష్టంలేని శాంతమ్మ, సుబ్బారావు గారు ఏమీ అనేవారు కాదు. ఒకరోజు వాళ్లు భయపడిందే జరిగింది. వాళ్ల కోడలు నీరజ అనవసరమైన గొడవ పెట్టుకుని ఇంటి నుంచి వెళ్లిపోయింది. భర్తతో అద్దె ఇంట్లో నివసించడం ప్రారంభించింది. నీరజ అంటే అమితమైన ప్రేమ ఉన్న నరేష్ కూడా అమ్మానాన్నలదే తప్పు అన్నట్టుగా మాట్లాడాడు. దాని తర్వాత నరేష్ అతని తల్లిదండ్రులను కలవడానికి కూడా రాలేదు. తల్లి మరియు తండ్రి చాలాసార్లు మాట్లాడడానికి ఫోన్ చేశారు. కాని నరేష్ ఎప్పుడూ వారికి సమాధానం ఇచ్చేవాడు కాదు. ఒక్కొక్కసారి తీవ్రంగా కోప్పడేవాడు. అల్లారుముద్దుగా పెంచుకున్న కొడుకు దూరం కావటంతో ఆ తండ్రి తీవ్ర మనస్తాపానికి లోనయ్యాడు. ఎప్పుడూ మౌనంగా ఉండడం. ఎవరి కుటుంబంలోనైనా శుభకార్యాలు జరిగిన వెళ్లేవాడు కాదు. శాంతమ్మ మరియు సుబ్బారావు గారు మాత్రమే ఇంట్లో ఉండేవారు. ఒకరోజు అకస్మాత్తుగా ఛాతిలో నొప్పి రావడంతో కింద పడిపోయాడు. ఏం చేయాలో అర్థంగాక శాంతమ్మ పొరుగున ఉండే ఆడపడుచుకి ఫోన్ చేసింది. ఇద్దరూ ఎలాగోలా అతన్ని పట్టుకుని లేపి మంచం మీద పడుకోబెట్టారు. డాక్టర్ గారిని పిలిచి పరీక్షలు చేయించగా డాక్టర్ గారు సుబ్బారావు గారికి గుండెపోటు వచ్చిందని చెప్పారు. ఆ తర్వాత శాంతమ్మ చాలాసార్లు కొడుకుకి ఫోన్ చేసినా కొడుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కాని తన కుమార్తె దీపకి తన తండ్రి పరిస్థితి గురించి తెలియగానే ఆమె సమయం వృధా చేయకుండా తన భర్తతో తండ్రిని చూడడానికి వచ్చింది. ఆమె వచ్చిన వెంటనే ఆమె తన తండ్రిని కౌగలించుకుని, నాన్నగారు, మీరు ఏమాత్రం ఆలస్యం చేయకండి, మాతో పాటు రండి, మీకు మంచి వైద్యం అవసరం అన్నది. మంచి ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇప్పిస్తామన్నది. కాని చాలా ఏళ్ల క్రితం తన కూతురు, అల్లుడు చేసిన ఉపకారానికి ఇక వారి నుంచి ఎలాంటి సాయం తీసుకోదలుచుకోలేదు సుబ్బారావు గారు. కూతురి కన్నీళ్లను తుడుస్తూ, తల్లి, ఆసుపత్రికి వెళ్లనవసరం లేదు. ఇప్పుడు నేను త్వరగా కోలుకుంటాను. నా దీప వచ్చేసింది కదా అన్నాడు. అల్లుడు కూడా తమతో రమ్మన్నాడు. కాని సుబ్బారావు గారు తిరస్కరించారు. తండ్రి పరిస్థితి మెరుగుపడటానికి, అతనికి సమయానికి మందులు మరియు ఆహారం ఇవ్వడానికి దీప పగలు రాత్రి తండ్రిని కాచుకూర్చునేది. దీప తరచుగా తండ్రి పాదాలను నొక్కేది. సుబ్బారావు గారు తనని ఇదంతా చేయకుండా ఆపినప్పుడల్లా, నాన్న, మమ్మల్ని ఎంత కష్టపడి పెంచారో నాకు తెలుసు. ఆ రుణం తీర్చుకునే సమయం వచ్చింది అని చెప్పేది. నన్ను ఆపవద్దు నాన్న అనేది. ఒకరోజు ఉదయం, నాన్న, నేను బయలుదేరుతున్నాను. ఇంటి దగ్గర కొన్ని పనులు ఉన్నాయి. చూసుకుని వారం తర్వాత మళ్లీ వస్తాను. అప్పటిదాకా జాగ్రత్తగా ఉండండి అని తండ్రి పాదాలకు నమస్కరించింది. సుబ్బారావు గారు తన చెయ్యి పైకెత్తి కూతురుని ఆశీర్వదించడానికి ప్రయత్నిస్తున్నారు. కాని అకస్మాత్తుగా అతని చెయ్యి పడిపోయింది. ఈ దృశ్యాన్ని చూసిన శాంతమ్మకు చెమటలు పట్టాయి. దీప వెంటనే తండ్రి పల్స్ చెక్ చేసింది. వెంటనే డాక్టర్కు ఫోన్ చేసి పిలిచింది. మళ్లీ ఇంకోసారి పల్స్ చేసి భావోద్వేగానికి లోనయ్యింది. కాసేపటికి ఇంటికి చేరుకున్న డాక్టర్ సుబ్బారావు గారు తుదిశ్వాస వదిలారని నిర్ధారించారు. దీప తన తండ్రి మృతదేహంపై తల ఉంచి బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. సుబ్బారావు గారు తన కొడుకును బ్రతికుండగానే కలవాలని, మనవళ్లను ఒకసారి చూడాలని తహతహలాడారు. కాని ఇన్ని సంవత్సరాలలో ఆ కొడుకు ఒక్కసారి కూడా తల్లి తండ్రి వద్దకు రాలేదు. తన తండ్రి స్వర్గస్థుడయ్యాడని తెలిసి కుటుంబంతో హాజరయ్యాడు. కాని అతని ముఖంలో ఎటువంటి బాధ కనిపించలేదు. తల కొరివి పెట్టాక ఇద్దరు కొడుకులను మరియు నీరజను తీసుకుని తిరిగి వెళ్లిపోయాడు. తల్లి శాంతమ్మ యోగక్షేమాలు కూడా అడగకుండా వెళ్లిపోయాడు నరేష్. ఒంటరిగా కాలం గడుపుతున్న శాంతమ్మ తన భర్తను తలచుకుని బాధపడని రోజంటూ లేదు. మనిషి చాలా బలహీనంగా మారింది. భర్త పింఛను తన జీవనోపాధికి, వైద్యానికి సరిపోయేవి. వరండాలో ఒంటరిగా పడుకునేది. రోజూ ఓపిక ఉంటే రెండు పూటలా భోజనం వండుకునేది, లేదా తినకుండానే నిద్రపోయేది. అయితే దీప తన తల్లి యోగక్షేమాలు తెలుసుకోవడానికి తరచుగా వచ్చేది. మరియు కొన్ని రోజులు తన తల్లితో ఉండేది. తరచూ తల్లిని చూసుకోవడానికి వస్తున్న అక్క తల్లి బంగారు నగలు, తల్లి వద్ద ఉన్న నగదు తను తీసుకుంటుందనే భయంతో తన భార్య, పిల్లలతో కలిసి తన తల్లి ఇంటికి వచ్చాడు నరేష్. నాన్నగారు ఇప్పుడు లేరు, అమ్మను ఒంటరిగా చూడలేకపోతున్నాను. ఇక మేము అమ్మతో కలిసి ఇక్కడే ఉంటాము అని అన్నాడు. ఇది నిజమని భావించిన శాంతమ్మ తన కొడుకుకు ఆలస్యంగా నైనా బుద్ధి వచ్చినందుకు తన మనసులో దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. పాపం ఆమెకు తన కొడుకు, కోడలు అసలు ఆలోచన పసిగట్టలేకపోయింది. కొద్ది రోజుల్లోనే ఆమె కోడలు నీరజ ఇంటిని మొత్తం తన ఆధీనంలోకి తీసుకుని శాంతమ్మను మరియు ఆమె సామాన్లను ఇంటికి వెనుక భాగంలో ఆనుకుని ఉన్న చిన్న గుడిసెలోకి మార్చింది. ఈ విషయం తెలిసిన దీప అభ్యంతరం వ్యక్తం చేయడంతో నరేష్ మరియు నీరజ పుట్టింట్లో అవసరానికి మించి జోక్యం చేసుకోవద్దు అని గొడవపడ్డారు. ఆమెపై నిందలు మోపారు.
మరియు అసలు నీకు ఈ ఇంట్లో ఉండవలసిన అవసరం ఏమిటి అని అవమానకరంగా మాట్లాడి ఆమెను ఇంటి నుండి వెళ్లగొట్టారు. శాంతమ్మ కూడా తన కొడుకుని మరియు కోడలిని ఎదిరించే పరిస్థితిలో లేదు. వాతావరణ మార్పు వలన శాంతమ్మ అనారోగ్యానికి గురయ్యారు. కాని ఆమె కొడుకు మరియు కోడలు ఆమె చికిత్స కోసం డబ్బు ఖర్చు చేయవలసి వస్తుందని భావించారు. అందుకే చికిత్స చేయించలేదు. దాని కారణంగా ఆమె వ్యాధి మరింత తీవ్రమవుతుంది. ఒకరోజు పొరుగున ఉన్న ఆడపడుచు శాంతమ్మ యోగక్షేమాలు ఆరా తీయడానికి ఇంటికి వచ్చింది. శాంతమ్మని అలాంటి పరిస్థితిలో చూసిన ఆవిడ ఆశ్చర్యపోయింది. నరేష్ మరియు నీరజ శాంతమ్మ మంచం దగ్గర కూర్చొని, అమ్మ ఇక మనకు దక్కేలా లేదు, చాలా అనారోగ్యంతో ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని నరేష్ చెప్పాడు. అంతలోనే నీరజ, ఇలా అనారోగ్యంతో బాధ అనుభవించడం కంటే మరణించడమే మేలు అన్నది. శాంతమ్మ ఆడపడుచు కోపంగా ఇలా అంది, మీ అమ్మ గురించి ఇలా మాట్లాడ్డానికి సిగ్గులేదా? మంచి డాక్టర్కి చూపించలేవా అన్నది. వీళ్లతో మాట్లాడుతూ సమయం వృధా చేసుకోవడం తగదనిపించి త్వరగా వెళ్లి మంచి వైద్యుడిని పిలిపించింది. డాక్టర్ ఇచ్చిన మందులు వాడాక శాంతమ్మ పరిస్థితి మెరుగుపడటం ప్రారంభించింది మరియు ఆమె చాలా వరకు కోలుకుంది. ఒకరోజు తన జ్ఞాపకాల్లో ఉన్న శాంతమ్మను ఆడపడుచు వచ్చి ఆమెను పిలిచినప్పుడు జ్ఞాపకాల నుండి బయటకు వచ్చింది. నీకోసం అన్నం, వేడి రసం తెచ్చాను, కాస్త తిను, మందులు కూడా వేసుకోవాలి కదా అన్నది. లేదు శారదా, నాకు ఆకలిగా లేదు అన్నది శాంతమ్మ. వదిన, నువ్వు ఏమైనా తింటావా లేదా? లేకపోతే మందులు ఎలా వేసుకుంటావు? మందులు వేసుకోకపోతే ఎలా నయం అవుతుంది అని ప్రేమగా చెప్పింది శారద. ఏం చెయ్యాలి? శారద ఆరోగ్యంగా ఉండి కూడా మందుల వలన శరీరానికైన గాయం నయమవుతుంది, కాని మనసుకైన గాయం తగ్గదు కదా. ఒక విషయం చెప్పనా వదినా, చాలా రోజుల నుంచి నీ పరిస్థితి చూడలేక చెప్పాలనుకున్నాను కాని. ఏంటి శారదా, నీ మాట ఏదన్నా నేను తప్పుబడతానా? నువ్వుగాని డాక్టర్ని పిలవకపోతే నా పరిస్థితి ఏంటి? వదినా, నీ కొడుకు కోడలు ఈ చిన్న గుడిసెలో నిన్ను ఉండమన్నారు. నువ్వేమో ఏమీ మాట్లాడకుండా వచ్చేశావు. ఎప్పుడైనా నిన్ను పలకరిస్తున్నారా వాళ్ళు? నీ కోడలైతే పిల్లలను ఇటువైపుకి కూడా రానివ్వదు. నిన్ను ఒక పనికిరాని వస్తువుగా చూస్తున్నారు. అయినా నువ్వు మాట్లాడవు ఎందుకు? అన్నయ్య ఆరోగ్యం బాగాలేదని నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసిన రాని కొడుకు, కోడలు అన్నయ్య మరణించాక ఈ ఇంటినంతా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ మాట విన్న శాంతమ్మ, అసలు విషయం ఏమిటంటే మీ అన్నయ్య మరియు నేను కలిసి రాసిన వీలునామాలో ఈ ఇల్లు నరేష్ పేరున రాశాము. అందుకే నరేష్ మొన్న దీపని ఇంటి నుండి వెళ్లగొట్టినప్పుడు ఏమీ చేయలేకపోయాను అని బాధపడింది శాంతమ్మ. అప్పుడు శారద, అసలు ఈ బంధానికి ఏమి పేరు పెట్టాలి? అమ్మా నాన్నల త్యాగాన్ని కొడుకు మరచిపోయి, కొడుకు తన తల్లిని పనికిమాలిన వస్తువుగా భావించి, తల్లిని పట్టించుకోకుండా ఒక గుడిసెలో పడేసి తల్లి మరణాన్ని ప్రార్థిస్తున్నాడు.
నీ గురించి పట్టించుకోని కొడుకు, కోడలు గురించి ఆలోచిస్తూ నువ్వెందుకు ఇంత బాధ అనుభవిస్తున్నావు? కాని శారద ఏమి చేయను? కని పెంచిన కొడుకు మీద పగ పెంచుకోగలనా? వదినా, బంధాలు స్వార్థంగా మారినప్పుడు వారి నుంచి ఏమీ ఆశించలేము. తల్లిదండ్రుల ప్రాముఖ్యత పిల్లలకు తెలియనప్పుడు పిల్లలను సన్మార్గంలో నడిపించడం తల్లిదండ్రుల కర్తవ్యం. వారికి వారి స్థాయి చూపించాలి. ఈ ప్రక్రియలో సామ, దాన, భేద, దండోపాయాలనైనా ఉపయోగించి వారికి వారి స్థాయి ఏంటో అర్థమయ్యేటట్టు చేయాలి. మనకు వయసొచ్చింది, ముసలివాళ్లమయ్యాము. కాని నిస్సహాయులం, ఆత్మాభిమానం లేనివాళ్లం కాదు కదా వదిన. శారద చెప్పిన మాటలు శాంతమ్మను తీవ్రంగా ఆలోచింపచేశాయి. శారద వెళ్లిపోయాక శాంతమ్మ నాకు దాదాపు 65 ఏళ్లు ఉంటాయి. కాని భర్త పోయిన బాధ, సొంత కొడుకు, కోడలు ఉదాసీనత నన్ను కాలానికి ముందే వృద్ధురాలిని చేసింది. చెప్పుకోడానికి ఇద్దరు మనుమలు ఉన్నారు, కాని నన్ను పలకరించరు. నా ఇంటిలో ఈ చిన్న గుడిసెలో బంధించబడి ఉన్నాను. ఇవన్నీ ఆలోచిస్తూ శాంతమ్మ నిద్రపోయింది. నిద్రలో ఉన్న శాంతమ్మకు ఒక స్వరం వినిపించింది. ఏంటి శాంతి, ఈ ఇంటి యజమానురాలివి నువ్వు. ఇష్టంతో కట్టుకున్న నీ ఇంట్లోని ప్రతి వస్తువు నీదే. గుర్తు తెచ్చుకో, ఎంత ఇష్టంతో అలంకరించుకున్నావు. సుబ్బారావు గారు అన్నారు. చూడండి, నా ఇల్లు ఇప్పుడు నాది కాదంట, నడవడానికి కూడా వీలు లేదంట. కొడుకు కూడా నన్ను పట్టించుకోడు. పర్వాలేదు శాంతి, నిన్ను ఎవరూ పట్టించుకోనప్పుడు అతనికి నీ ప్రాముఖ్యత ఏంటి అనేది చూపించు. నీ జీవితాన్ని అలా వృధా చేసుకోకు. నిన్ను ఇలాంటి స్థితిలో చూస్తుంటే నా ఆత్మకి కూడా శాంతి ఉండదు అన్నారు సుబ్బారావు గారు. ఇంతలో శాంతమ్మ నిద్రలేచి ఒక్కసారిగా చుట్టూ చూడటం మొదలుపెట్టింది. కాని అక్కడ ఎవ్వరూ లేరు. అది కళ అని ఆమె గ్రహించింది. కాని ఆ తర్వాత శాంతమ్మలో మార్పు వచ్చింది. ఇప్పుడు సమయానికి ఆహారం తినడం, మందులు వేసుకోవడం ప్రారంభించి కొద్ది రోజుల్లోనే కోలుకుంది. ఒకరోజు తన జ్ఞాపకాల్లో ఉన్న శాంతమ్మను ఆడపడుచు వచ్చి ఆమెను పిలిచినప్పుడు జ్ఞాపకాల నుండి బయటకు వచ్చింది. నీకోసం అన్నం, వేడి రసం తెచ్చాను, కాస్త తిను, మందులు కూడా వేసుకోవాలి కదా అన్నది. లేదు శారదా, నాకు ఆకలిగా లేదు అన్నది శాంతమ్మ. వదిన, నువ్వు ఏమైనా తింటావా లేదా? లేకపోతే మందులు ఎలా వేసుకుంటావు? మందులు వేసుకోకపోతే ఎలా నయం అవుతుంది అని ప్రేమగా చెప్పింది శారద. ఏం చెయ్యాలి? శారద ఆరోగ్యంగా ఉండి కూడా మందుల వలన శరీరానికైన గాయం నయమవుతుంది, కాని మనసుకైన గాయం తగ్గదు కదా. ఒక విషయం చెప్పనా వదినా, చాలా రోజుల నుంచి నీ పరిస్థితి చూడలేక చెప్పాలనుకున్నాను కాని. ఏంటి శారదా, నీ మాట ఏదన్నా నేను తప్పుబడతానా?
నువ్వుగాని డాక్టర్ని పిలవకపోతే నా పరిస్థితి ఏంటి? వదిన, నీ కొడుకు, కోడలు ఈ చిన్న గుడిసెలో నిన్ను ఉండమన్నారు. నువ్వేమో ఏమీ మాట్లాడకుండా వచ్చేశావు. ఎప్పుడైనా నిన్ను పలకరిస్తున్నారా వాళ్ళు? నీ కోడలైతే పిల్లలను ఇటువైపుకి కూడా రానివ్వదు. నిన్ను ఒక పనికిరాని వస్తువుగా చూస్తున్నారు. అయినా నువ్వు మాట్లాడవు ఎందుకు? అన్నయ్య ఆరోగ్యం బాగాలేదని నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసిన రాని కొడుకు, కోడలు. అన్నయ్య మరణించాక ఈ ఇంటినంతా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ మాట విన్న శాంతమ్మ, అసలు విషయం ఏమిటంటే మీ అన్నయ్య మరియు నేను కలిసి రాసిన వీలునామాలో ఈ ఇల్లు నరేష్ పేరున రాశాము. అందుకే నరేష్ మొన్న దీపని ఇంటి నుండి వెళ్లగొట్టినప్పుడు ఏమీ చేయలేకపోయాను అని బాధపడింది శాంతమ్మ. అప్పుడు శారద, అసలు ఈ బంధానికి ఏమి పేరు పెట్టాలి? అమ్మా నాన్నల త్యాగాన్ని కొడుకు మరచిపోయి, కొడుకు తన తల్లిని పనికిమాలిన వస్తువుగా భావించి, తల్లిని పట్టించుకోకుండా ఒక గుడిసెలో పడేసి తల్లి మరణాన్ని ప్రార్థిస్తున్నాడు. నీ గురించి పట్టించుకోని కొడుకు, కోడలు గురించి ఆలోచిస్తూ నువ్వెందుకు ఇంత బాధ అనుభవిస్తున్నావు? కాని శారద ఏమి చేయను? కని పెంచిన కొడుకు మీద పగ పెంచుకోగలనా? వదినా, బంధాలు స్వార్థంగా మారినప్పుడు వారి నుంచి ఏమీ ఆశించలేము. తల్లిదండ్రుల ప్రాముఖ్యత పిల్లలకు తెలియనప్పుడు పిల్లలను సన్మార్గంలో నడిపించడం తల్లిదండ్రుల కర్తవ్యం. వారికి వారి స్థాయి చూపించాలి. ఈ ప్రక్రియలో సామ, దాన, భేద, దండోపాయాలనైనా ఉపయోగించి వారికి వారి స్థాయి ఏంటో అర్థమయ్యేటట్టు చేయాలి. మనకు వయసొచ్చింది, ముసలివాళ్లమయ్యాము. కాని నిస్సహాయులం, ఆత్మాభిమానం లేనివాళ్లం కాదు కదా వదిన. శారద చెప్పిన మాటలు శాంతమ్మను తీవ్రంగా ఆలోచింపచేశాయి. శారద వెళ్లిపోయాక శాంతమ్మ, నాకు దాదాపు 65 ఏళ్లు ఉంటాయి. కాని భర్త పోయిన బాధ, సొంత కొడుకు, కోడలు ఉదాసీనత నన్ను కాలానికి ముందే వృద్ధురాలిని చేసింది. చెప్పుకోడానికి ఇద్దరు మనుమలు ఉన్నారు, కాని నన్ను పలకరించరు. నా ఇంటిలో ఈ చిన్న గుడిసెలో బంధించబడి ఉన్నాను. ఇవన్నీ ఆలోచిస్తూ శాంతమ్మ నిద్రపోయింది. నిద్రలో ఉన్న శాంతమ్మకు ఒక స్వరం వినిపించింది. ఏంటి శాంతి, ఈ ఇంటి యజమానురాలివి నువ్వు. ఇష్టంతో కట్టుకున్న నీ ఇంట్లోని ప్రతి వస్తువు నీదే. గుర్తు తెచ్చుకో, ఎంత ఇష్టంతో అలంకరించుకున్నావు. సుబ్బారావు గారు అన్నారు. చూడండి, నా ఇల్లు ఇప్పుడు నాది కాదంట, నడవడానికి కూడా వీలు లేదంట. కొడుకు కూడా నన్ను పట్టించుకోడు. పర్వాలేదు శాంతి, నిన్ను ఎవరూ పట్టించుకోనప్పుడు అతనికి నీ ప్రాముఖ్యత ఏంటి అనేది చూపించు. నీ జీవితాన్ని అలా వృధా చేసుకోకు. నిన్ను ఇలాంటి స్థితిలో చూస్తుంటే నా ఆత్మకి కూడా శాంతి ఉండదు అన్నారు సుబ్బారావు గారు. ఇంతలో శాంతమ్మ నిద్రలేచి ఒక్కసారిగా చుట్టూ చూడటం మొదలుపెట్టింది. కాని అక్కడ ఎవ్వరూ లేరు. అది కళ అని ఆమె గ్రహించింది. కాని ఆ తర్వాత శాంతమ్మలో మార్పు వచ్చింది. ఇప్పుడు సమయానికి ఆహారం తినడం, మందులు వేసుకోవడం ప్రారంభించి కొద్ది రోజుల్లోనే కోలుకుంది. ఒకరోజు ఉదయం తన గుడిసెలో పేపర్ చదువుతున్న శాంతమ్మ తల్లితండ్రి పిల్లల బంధాలు మరియు వృద్ధాశ్రమాల గురించి ఒక వ్యాసం చదివింది. అందులోని ఒక విషయం ఆమెకు ఆసక్తి కలిగించి దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. తరువాత తన వద్ద ఉన్న ఫోన్ ద్వారా 3 నుంచి 4 రోజులలో దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకుంది. తరువాతి ఆదివారం రోజు శాంతమ్మ తన గదిలోంచి బయటికి వచ్చి హాల్లో కూర్చుంది. ఆమెను చూడగానే కొడుకు నరేష్ వెంటనే, అమ్మా, ఎందుకు బయటికి వచ్చావు? ఏదైనా కావాలంటే నన్ను గంట శబ్దంతో పిలవమన్నాను కదా. నీరజ చూస్తే తనకి చాలా కోపం వస్తుంది అని చెప్పి అమ్మ మణికట్టుని పట్టుకుని అతను శాంతమ్మను తిరిగి గదివైపుకు తీసుకెళ్లడం ప్రారంభించినప్పుడు శాంతమ్మ అతని చేయి విదిలించుకుని, నీరజకు కోపం ఎందుకు వస్తుంది? నా భర్త కట్టించిన ఇంట్లో కూర్చోకపోనివ్వడానికి ఆమె ఎవరు? ఎప్పుడూ చెప్పింది మౌనంగా వినే తల్లి రూపాన్ని చూసి ఆశ్చర్యపోయాడు నరేష్. శాంతమ్మ గారు గట్టి గొంతుతో మాట్లాడుతుండగా లోపల నుంచి నీరజ గొంతు వినిపించింది. ఈ సమయంలో టీవీ ఎవరు ఆన్ చేశారు? ఈ సమయంలో టీవీ ఆన్ చేసింది ఈ ఇంటి యజమానురాలు. శాంతమ్మ గొంతు విని నీరజ కోపంతో బయటికి వచ్చింది. అత్తయ్య, మీరేంటి ఇక్కడకు వచ్చారు? ఇక్కడ కూర్చోవడానికి ఎంత ధైర్యం? కాసేపట్లో నా కిట్టి పార్టీ స్నేహితులు వస్తున్నారు. మీరు నిశ్శబ్దంగా మీ గదికి వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్ళను, వెళ్ళను. ఈ రోజు నాకు టీవీ చూడాలని అనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు టీవీ ఆన్లో ఉంటుంది. నువ్వు నీ స్నేహితులను రావద్దని చెప్పు. ఇలా చెబుతూ శాంతమ్మ సోఫా మీద కూర్చుంది. మీ అమ్మ చెప్పింది వింటున్నారా? నీరజ కోపంగా భర్త వైపు చూస్తూ అంది. అప్పుడు నరేష్, అమ్మా, నువ్వు నీ గదికి వెళ్ళు, ఇక్కడ పార్టీ ఉందని నీరజ చెప్పింది కదా, నీకు వినబడలేదా అని గట్టిగా అన్నాడు. చూడు నరేష్, నువ్వు నీ భార్యకు బానిసాయి తల్లితండ్రి అనే బంధాలనే మర్చిపోయావు. శాంతమ్మ మాట్లాడుతుండగా డోర్ బెల్ మోగింది. నీరజ తలుపు తెరిచింది. లాయర్ మరియు పోలీస్ ఎదురుగా నిలబడి ఉన్నారు. లాయర్ గారు, మీరేంటి ఇక్కడ? నేనే పిలిచాను, శాంతమ్మ అన్నది. అక్కడ నిలబడి ఉన్న మనుమలను లోపలికి వెళ్లమని చెప్పింది. ఇద్దరు నీరజ వైపు చూడగా నీరజ కూడా వెళ్లమన్నట్టు సైగ చేసింది. ఇద్దరు మనుమలు లోపలికి వెళ్లిపోయారు. మీ నాన్నగారు రాసిన వీలునామా గురించి మాట్లాడానికి పిలిచాను. ఎందుకమ్మా? దాంట్లో మాట్లాడ్డానికి ఏముంది? మీ ఒక్కగానొక్క కొడుకు కాబట్టి వీటన్నింటిపై నాకు హక్కు ఉంది. నాన్నగారు కూడా వీలునామాలో అదే రాశారు కదా, నరేష్ అన్నాడు. హక్కులు గుర్తు ఉన్నాయి, కాని విధులు గుర్తుకు రావా? అదేమిటి అమ్మా, మా విధి మేము బాగా నిర్వర్తించాము, మిమ్మల్ని చూసుకున్నాం కదా. శాంతమ్మ మౌనంగా ఉండలేకపోయింది. అవును, అమ్మను గుడిసెలో వేసి మరియు ఆ తర్వాత అమ్మ బతికి ఉందా లేదా చనిపోయిందా అని కూడా చూడలేదు. దీన్నే కర్తవ్యాన్ని నెరవేర్చడం అని అనుకుంటే మీరు మీ కర్తవ్యాన్ని చాలా చక్కగా నిర్వర్తించారు. ఇలాగే ఉండదలచుకుంటే నాకు మీ అవసరం ఏమాత్రం లేదు.
ఒంటరిగానే ఉండగలను. అంతలో నీరజ, అత్తయ్య, ఇల్లు మా పేరు మీద ఉంది, మర్చిపోకండి. అప్పుడు శాంతమ్మ, తెలుసమ్మా తెలుసు, ఇల్లు మా అబ్బాయి పేరు మీద ఉన్నది తెలుసు. ఇలాంటి కొడుకులకు వీలునామా రాసి ఇచ్చిన తల్లి తండ్రి పరిస్థితులు తెలుసు. ఇలాంటి కొడుకులకు బుద్ధి నేర్పించడం తప్పుకాదనే ఆలోచనను నా భర్త నాకు కలిగించాడు. దైవం కూడా సహకరించి కొన్ని విషయాలు తెలుసుకున్నాను. దాని గురించి లాయర్ గారితో చర్చించి ఈ రోజు రమ్మన్నాను. నరేష్ మరియు నీరజ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. శాంతమ్మ మళ్లీ చెప్పడం ప్రారంభించింది.
The Maintenance and Welfare of Parents and Senior Citizens Act.
తల్లిదండ్రులు మరియు వయోవృద్ధుల సంరక్షణ చట్టం ప్రకారం తల్లిదండ్రులు పిల్లలకు వీలునామా రాసి ఇచ్చిన తరువాత ఆ పిల్లలు తల్లిదండ్రి సంరక్షణ చేయకుంటే ఆ వీలునామా చెల్లదని చట్టం చెబుతుంది. దీని గురించి నేను పూర్తిగా తెలుసుకున్నాను. లాయర్ గారితో చర్చించాను. ఆ చట్టాన్ని ఉపయోగించి నా ఇంటిని నేను స్వాధీనం చేసుకోబోతున్నాను. మిగతా విషయాలు లాయర్ గారు చెప్తారు. అప్పుడు నరేష్ కోపంగా, అలా ఎలా అవుతుంది? నేను ఊరుకుంటానా? అప్పుడు లాయర్ గారు, నరేష్ గారు ఆగండి, మీ తల్లిగారు చెప్పింది ముమ్మాటికి నిజం. నేను ఇలాంటి కేసులనే వాదిస్తుంటాను. గత సంవత్సరంలో 50కి పైగా కేసులు కోర్టు తల్లిదండ్రులకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. కేసు వేసిన వెంటనే ఇల్లు మీ అమ్మగారి స్వాధీనం అవుతుంది అని చెప్పారు. అది విని నీరజ, మేము ఒప్పుకోము అని గట్టిగా అరిచింది. అప్పుడు పోలీస్ కలగ చేసుకుని, చూడండి, ఇలాంటివి మేము చాలా చూశాము. మీరు ఆమెను బాగా చూసుకోవట్లేదని కేసు పెట్టినా మీపైన చర్య తీసుకోవలసి వస్తుంది. శాంతమ్మ, నేను ఈ ఇంటిని బాడుగకు ఇద్దామనుకుంటున్నాను. నేను నా కోసం ఒక గదిని ఉంచుకుంటాను మరియు మిగిలిన ఇంటిని అద్దెకు ఇస్తాను. మీరు మీ సామానులను ఆ గుడిసెలో పెట్టుకోండి. తద్వారా నేను నా ఖర్చులను చూసుకోగలను మరియు మీకు కూడా భారం అవ్వను. ఇంకా చెప్పడం పూర్తి కాకముందే నరేష్ మరియు నీరజ ఇద్దరూ వెంటనే వచ్చి శాంతమ్మ పాదాల వద్ద కూర్చుని, నువ్వు అలా అనకు అమ్మా, మేము ఎక్కడకు వెళ్ళాలి? అంతేగాక ఇల్లు నా పేరు మీద ఉందని ఈ ఇంటిని మార్ట్ గేజ్ చేసి 50 లక్షలు లోన్ తీసుకోవాలనుకుంటున్నాను. దానికోసం ఫ్లాట్ కోసం 8 లక్షలు అడ్వాన్సు కూడా ఇచ్చాను. ఇప్పుడు ఆ అడ్వాన్స్ కూడా పోతుంది. అంతేకాక నాకు కారు లోన్ కూడా ఉంది. ఉద్యోగరీత్యా నన్ను నీరజను కలవడానికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. వారు ఆ గుడిసెలో మమ్మల్ని చూశారంటే మమ్మల్ని ఎలా గౌరవిస్తారు? మాతో పాటు నీ ఇద్దరు మనుమళ్ళు ఉన్నారు. మేము నలుగురం ఆ చిన్ని గుడిసెలో ఎలా ఉండగలం? మరి నేను అక్కడ ఉన్నప్పుడు ఎలాంటి సమస్య లేదు. మీ వరకు వస్తే ఉండలేరా? మరియు మీరు నా దగ్గరకు రానివ్వని మనమల్ల గురించి నేను ఎందుకు ఆలోచించాలి? ఈ ఇల్లు నేను అద్దెకు ఇస్తాను. నా మరణానంతరం మాకు అడుగడుగునా అండగా నిలిచిన నా కూతురు, అల్లుడుకు మాత్రమే ఈ ఇంటిపై హక్కు కలిగి ఉంటారు. నీకు బంధాల విలువ తెలియక నీకు జీవితాన్ని దానం చేసిన అక్కతో కూడా బంధం తెంచుకున్నావు. కొన్నాళ్ల క్రితం నీకు యాక్సిడెంట్ అయినప్పుడు, నీ వైద్యానికి లక్షల రూపాయలు కావాల్సి వచ్చినప్పుడు నీ అక్క బావగారు ఆ డబ్బు మీ నాన్నకి అప్పగించారు. చివరి క్షణాల్లో మీ నాన్న నిన్ను కలవాలని తహతహలాడాడు. మనుమల మొహం చూడాలని తహతహలాడారు. కాని నువ్వు చివరి చూపు కూడా దక్కనివ్వలేదు. అయినా నీలాంటి వాడితో మాట్లాడితేనే తప్పు. సరే, అయితే నేను ఇంతకు ముందు ఉన్న నా పెద్ద గదిలోనే ఉంటాను. మరియు మిగిలిన 2 గదులు మీరు తీసుకోవచ్చు. కాని ఇప్పుడు పై అంతస్తు అద్దెకు ఇచ్చేస్తాను. ఎందుకంటే నాకు కూడా డబ్బు కావాలి. ఇప్పుడు నేను నీ ముందు చెయ్యి చాచను. ఉన్న 2 గదులు మీకు ఒకటి, మీ పిల్లలకు ఒకటి. మీకు కావాలంటే ఆ గుడిసె వాడుకోండి. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం, నా కూతురు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి నా ఇంట్లోనే ఉంటుంది. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంటుంది. అంతలో నరేష్ అమ్మ, నన్ను క్షమించు, నాన్నగారు పోయాక నీ బాధ్యత, అక్క బాధ్యత తీసుకోవలసిన నేను దారుణంగా ప్రవర్తించాను. నిన్ను గుడిసెలో వేసేశాను. తోబుట్టువును ఇంటి నుంచి వెళ్లగొట్టాను. ఎంత పెద్ద తప్పు చేశాను. అదేంటి మీరేదో ఘోరాలు చేసినట్టు ఆవిడను ప్రాధేయపడుతున్నారు అన్నది నీరజ. నీరజ, నోర్ముయ్ అని నరేష్ నీరజ చెంప పగలగొట్టాడు. అసలు దీనికంతటికి నువ్వే కారణం. నీరజ ఇంకేమీ మాట్లాడే ధైర్యం చేయలేదు. ఆమె తన స్నేహితులకు ఫోన్ చేసి కిట్టి పార్టీ కార్యక్రమాన్ని రద్దు చేసింది. కొన్ని రోజులలో శాంతమ్మ పై అంతస్తును అద్దెకు ఇచ్చేసింది. అలా శాంతమ్మ తన పోరాటం తనే చేసి తన జీవనం సుగమం చేసుకుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.